అనేక సంచలనాలకి కేంద్ర బిందువుగా మారుతున్న ఇట్లాంటి సందర్భాల్లోనే ఇప్పటికే రైతు రుణమాఫీ చేసి చరిత్ర పుటల్లో రేవంత్ రెడ్డి పేరు లిఖించబడింది. పెద్ద ఎత్తున 31,000 కోట్లతోటి రుణమాఫీ చేసి దేశంలోనే ఎవరు చేయలేనటువంటి ఒక బృహత్తర కార్యక్రమం రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే మొన్నటికి మొన్న డల్లాస్ పర్యటనలో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించేందుకు తెలంగాణలో నూతన పెట్టుబడులు క్రియేట్ చేసి ఉపాధి అవకాశాలకు మెరుగుపరిచే దిశగా రేవంత్ రెడ్డి కీలక అడుగులు వేశారు. మరోవైపు కొన్ని పారిశ్రామికవేత్తలతో భేటీలు అయ్యి ప్రధానంగా ఎంఓఎల్ చేసుకున్నటువంటి సందర్భం. ఇట్లాంటి సందర్భంలో తాజాగా కూడా రేవంత్ రెడ్డి ఇట్లాంటి వాటి మీద మరొకసారి ఫోకస్ చేశారని చెప్పుకోవాలి. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కూడా ఖరారైంది. ప్రధానంగా ఆయన 4వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు అమెరికాలో పర్యటించబోతా ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆగస్టు 3న రాత్రి హైదరాబాద్ నుంచి బయలుదేరి సీఎం రేవంత్ రెడ్డి అట్లాగే ఆయనతో పాటుగా ఒక అధికారుల బృందం అట్లాగే మంత్రుల బృందం కూడా అమెరికాకు వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. తెలంగాణలో పెట్టుబడుల ఆకర్షణ ధ్యేయంగా ఇవాళ ప్రధానంగా ఈ అమెరికా పర్యటన కూడా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అమెరికాలోని డల్లాస్ అట్లాగే ఇతర ప్రాంతాలు కూడా పర్యటించి పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో భేటీలు నిర్వహించి మరోవైపు పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలతో భేటీల తర్వాత ఆయా సంస్థలకు సంబంధించినటువంటి రాష్ట్రంలో రావాల్సినటువంటి పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కొంత మౌలిక వస్తువులు, మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి అంశాలు ఎక్స్ప్లెయిన్ చేసి ప్రధానంగా ఆ పెట్టుబడులు తెలంగాణలో ఆకర్షించేందుకు కొన్ని కీలకమైనటువంటి ఎంఓఏలు కూడా రేవంత్ రెడ్డి చేసుకునే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఆగస్టు 11న హైదరాబాద్ తిరిగి రాబోతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ప్రధానంగా 4వ తారీఖు నుంచి 9వ తారీఖు మధ్య కూడా అమెరికాలో పర్యటన కొనసాగే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు ప్రధానంగా ఆకర్షించే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలో పర్యటించి పలు సంస్థలు, కంపెనీల పెట్టుబడిదారులతో మమేకమవుతున్నారు. పెద్ద ఎత్తున వారితో భేటీలు నిర్వహించి చర్చలు జరిపే అవకాశం ఉంది. అయితే ఇవాళ చేసుకోబోయే ఎంఓఏలు చాలా కీలకంగా మారబోతున్నాయి. ఇప్పటికే గతంలో కూడా డల్లాస్లో ఆయన పెట్టుబడుల ఏదైతే దానికి సంబంధించినటువంటి ఆకర్షణ ధ్యేయంగా అప్పుడు కూడా ఆయన పర్యటన కొనసాగింది. గతంలో అక్కడ సదస్సులో హాజరై పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు వచ్చినటువంటి కంపెనీలతోటి ప్రతినిధులతో భేటీ అయి తెలంగాణలో సంబంధించిన టీఎస్ ఐపాస్ సంబంధించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రధానంగా వాళ్ళని ఆకర్షించే కార్యక్రమం అప్పట్లో రేవంత్ రెడ్డి చేశారు. సో ఇట్లాంటి సందర్భాలు ఇప్పుడు కూడా అమెరికా పర్యటన ప్రత్యేకంగా అమెరికాకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కంపెనీలు సీఈఓలతో మాట్లాడి కొంత ఎంఓఎల్ చేసుకుని తెలంగాణకు రావాల్సినటువంటి పెట్టుబడుల మీదే కొంత ఫోకస్ చేసే సందర్భం కనిపిస్తుంది. మరోవైపు ఖచ్చితంగా కూడా ఇట్లాంటి పెట్టుబడులు, నూతన పెట్టుబడులు తెలంగాణకు ఆకర్షించడం ద్వారా స్పష్టంగా తెలంగాణలో ఉన్నటువంటి యువతకి, నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు డైరెక్ట్ డిపెండెన్సీ అట్లాగే ఇండైరెక్ట్ కూడా కొంత పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజం, మరోవైపు హైదరాబాద్ నగరం ఇప్పటికే పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరం బేస్ చేసుకునే రేవంత్ రెడ్డి ఫోకస్ అంతా కనిపిస్తుంది. మూసీ సుందరీకరణ కానీ, లేదంటే కనుక కొంత పూర్తి స్థాయిలో జిహెచ్ఎంసీ పరిధిని విస్తరించడం కానీ, హైడ్రా కానీ కొంత ఇట్లా హైదరాబాద్ నగర ధ్యేయంగా ఫోకస్ చేస్తూ ఆయన ప్రధానంగా ముందుకు అడుగులు వేస్తున్నాడు. కీలకమైన అడుగులు పడుతున్నాయని చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో మరోవైపు మెట్రో ఎక్స్టెన్షన్ కూడా కొంత కీలకమైనటువంటి అడుగుగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో ఉన్నటువంటి అవకాశాలను వారికి వివరించి భారీగా పెట్టుబడులను సమీకరించే దృష్ట్యానే ఇవాళ స్పష్టంగా రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. మరోవైపు దీని వెనకాల భారీగా ఒక మంచి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. సో ఇప్పుడు అమెరికా పర్యటనకు సీఎంతో పాటుగా పరిశ్రమలు అట్లాగే IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు, అట్లాగే కొంతమంది ఐఏఎస్లో కొంత బృందం అంటే ఉన్నతాధికారుల బృందం కూడా వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు New York, Dallas, San Francisco, New Jersey ప్రాంతాల్లో ప్రముఖులతోటి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో సీఎం సమావేశం అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకు కొంత సమాచారం అందుతుంది. లైఫ్ సైన్సెస్ కానీ, ఎలక్ట్రికల్ వాహనాల తయారీ సంస్థ, టెక్నాలజీ రంగాల్లో ఉండే వ్యాపారుల నుంచి తెలంగాణకు పెట్టుబడులు తీసుకొచ్చేలా కూడా కొంత ఇప్పటికే ఒక అంచనాతోటి వాళ్ళు స్పష్టంగా అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. ఇప్పటికే అపాయింట్మెంట్స్ అన్ని కూడా ఫిక్స్ చేసుకుని కొంత ఆ దిశగా కొంత అడుగులు పడుతున్నాయి. మరోవైపు అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ కూడా కొంత తెలంగాణలో పెట్టుబడులు పెట్టే దిశగా ఆకర్షించేందుకే కొంత రేవంత్ రెడ్డి కీలక అడుగులు వేస్తున్నాడని చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా కూడా ఈ భేటీలు కొనసాగుతున్నటువంటి సందర్భంగా కొంత రాజకీయంగా కూడా కొంత ఎన్ఆర్ఐల గురించి కూడా కొంత సపోర్ట్ తెలంగాణకు, తెలంగాణ Congress సంబంధించినటువంటి నాయకులు కూడా కొంత ఎన్ఆర్ఐలు మద్దతు కోరే అవకాశం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇక్కడ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో న్యూజెర్సీలో ప్రవాస భారతీయులకు సంబంధించినటువంటి సమావేశంలో కూడా ప్రారంభించబోతున్నారు. పెద్ద ఎత్తున అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఎన్ఆర్ఐ Congress, ఆ Congress లో కూడా కొంత కీలకంగా పనిచేసే అవకాశాలు ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. అంటే అక్కడ ప్రసంగం కూడా ఉండే అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి అక్కడ పర్యటనలో భాగంగా పర్యటిస్తారు. అంటే అక్కడ ప్రధానంగా డల్లాస్, న్యూజెర్సీలో ఉన్నటువంటి ప్రవాసీలతో సమావేశం ఏర్పాటు చేసుకోబోతున్నారు. ముఖ్యంగా ఆగస్టు 4వ తేదీ రాయల్ ఆల్బర్ట్ ప్యాలెస్ హాల్లో జరిగే సమావేశాల్లో ప్రవాసులతో కూడా కలవబోతున్నారు. పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి ఇండియన్ ఓవర్సీస్ Congress తెలంగాణ విభాగం ఈ కార్యక్రమాన్ని అక్కడ సమన్వయపరుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇండియన్ ఓవర్సీస్ Congress ఏర్పాటు చేసినటువంటి సమావేశాల్లో ప్రవాస భారతీయులు అక్కడ ఉన్నటువంటి ప్రవాసులతో కూడా కొంత సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. మరోవైపు కొంత గతంలో డల్లాస్ కానీ లేకుంటే గతంలో కూడా అమెరికా పర్యటనలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి KCR పైన నిప్పులు జరిగారు, KCR టార్గెట్ చేశారు. మరోవైపు గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో KCR ఏం చేశాడనే అంశాలపైన కూడా స్పష్టంగా అనేక సవాళ్లు అమెరికా వేదిక నుంచి విసిరినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో అమెరికాకు వెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఎటువంటి సంచలనాలకు దారితీస్తారు, ఎటువంటి కామెంట్స్ ఈసారి అక్కడి నుంచి చేసే అవకాశం ఉంటుంది? అంటే కేవలం పెట్టుబడులు ఆకర్షణీయ ధ్యేయంగా వెళ్తున్నప్పటికీ కూడా కొంత ఎన్ఆర్ఐ Congress ఏర్పాటు చేసినటువంటి అక్కడ ఆ ప్రవాసీలతో కొంత భేటీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రవాసీల్ని, అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐల మద్దతు కూడా కూడగొట్టే నేపథ్యంలో ఎటువంటి రాజకీయ కామెంట్స్ అక్కడి నుంచి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎప్పుడు అమెరికా పర్యటన వెళ్ళినప్పటికీ కూడా కొంత సెన్సేషనల్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. అంతకు ముందు గతంలో తానా ఆటా సభలకు వెళ్ళినప్పుడు కూడా కొంత కీలకమైనటువంటి వ్యాఖ్యలు అప్పుడు అమెరికాలో చేశాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ తాజాగా అమెరికా పర్యటన వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడబోతారు, అక్కడ రాజకీయంగా ఎటువంటి కామెంట్స్, ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఫిరాయింపులకు సంబంధించిన వ్యవహారం జరుగుతుంది. అంటే ఎన్ఆర్ఐలు ఎటువంటి క్వశ్చన్స్ సంధించే అవకాశం ఉంది రేవంత్ రెడ్డికి, మరోవైపు ఆయన స్పీచ్లో కూడా ఎటువంటి కామెంట్స్ చేసే అవకాశం ఉంది. ఒకవైపు ఫిరాయింపులు, మరోవైపు హరీష్ రావు రాజీనామా డ్రామా, మరోవైపు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ, ఇట్లా కీలకమైనటువంటి రాజకీయంగా కూడా కీలకమైనటువంటి అంశాలు తెలంగాణ రాష్ట్రంలో ముడిపడినటువంటి నేపథ్యంలో మరోవైపు ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి తెలంగాణ ఆంధ్రాకు సంబంధించినటువంటి విభజన సమస్యలు కూడా కొంత పరిష్కారం అయ్యే దిశగా రేవంత్ రెడ్డి కీలక అడుగులు పడుతున్నటువంటి సందర్భంగా ఎటువంటి వ్యాఖ్యలు వచ్చే అవకాశం ఉంటుంది, ఎటువంటి ఈ వ్యాఖ్యల పరంపర, ఈ వ్యాఖ్యల దుమారం ఏ విధంగా కొంత తెలంగాణ రాజకీయాలని కొంత ప్రభావితం చేసే అవకాశం ఉంటాయనేది కూడా కొంత ఆసక్తి రేగింది. పెద్ద ఎత్తున ఇవాళ అందరి దృష్టి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన మీద అయితే ఉంది. మరి ఎటువంటి పెట్టుబడులు వస్తాయి, ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటుంది, ఏ ఏ సంస్థలు, ఎందుకంటే ఎలక్ట్రానిక్ రంగం కానీ లేకుంటే ఈవీ రంగం కానీ ఇవాళ ప్రధానంగా ఈ రెండు రంగాలే కొంత కీలకంగా ముందడుగులు వేస్తున్నాయి. అంటే పరిశ్రమలు పెద్ద ఎత్తున ఈ రంగాల నుంచే పరిశ్రమలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ పెట్టుబడులు వస్తున్నటువంటి సందర్భంగా ఎటువంటి కంపెనీలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక పెద్ద ఎత్తున ఒక ఈవీ కార్ల కంపెనీ కూడా తయారీదారులు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టబోతున్న సమాచారం. సో ఇప్పుడు తెలంగాణ కూడా దానికి ఏపీకి ధీటుగా పోటీగా పనిచేయాలని కూడా రేవంత్ రెడ్డి గత కొంతకాలంగా చెప్తుండడం, మరోవైపు ఎటువంటి పెట్టుబడులు ఆకర్షణీయ ధ్యేయంగా ఇవాళ రేవంత్ రెడ్డి అంటే ప్రధానంగా మెట్రో నగరాల్లో ఐటీలో ఇప్పటికే కొంత హైదరాబాద్ చెరగని ముద్రేసింది, పెద్ద ఎత్తున IT రంగంలో దూసుకెళ్తున్నటువంటి సందర్భంగా ఇవాళ పరిశ్రమలకు సంబంధించి కూడా కొంత కీలకంగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇవాళ ఈవీ రంగం ప్రధానంగా నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా కొంత ఈవీ మీద దృష్టి పెడుతున్నటువంటి సందర్భంగా ఈవీ కానీ ఎలక్ట్రానిక్ రంగం కానీ ఈ రెండు రంగాల్లో ఉన్నటువంటి పరిశ్రమలు పరిశ్రమవేత్తలను కూడా కొంత కలిసి వాళ్ళతోటి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేయించి ఖచ్చితంగా కూడా ఇక్కడ ప్రధానంగా కొంత మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ లాగా ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా కూడా రానున్నటువంటి భవిష్యత్ తరాలకి కొంత నూతన ఉపాధి అవకాశాలు క్రియేట్ చేసే విధంగానే కొంత రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగానే ఇవాళ అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. మొత్తం మీద 4వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు దాదాపుగా వారం రోజుల పాటు అమెరికాలోనే రేవంత్ రెడ్డి గడపబోతా ఉన్నారు. చాలా బిజీ షెడ్యూల్ ఉండబోతోంది. ఆయనతో పాటుగా మంత్రి శ్రీధర్ బాబు కూడా కొంత అకామిడేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అమెరికా పర్యటనకి. మరోవైపు అధికారుల బృందం కూడా వెళ్ళబోతుంది. అనేక కంపెనీలతో కూడా ఒప్పందాలు కూడా చేసుకునే అవకాశాలు ఉన్నట్టుగా కూడా సీఎంఓ వర్గాలు స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే అనేక సంచలనాలకి కేంద్ర బిందువుగా మారుతున్న సందర్భాల్లోనే ఇప్పటికే రైతు రుణమాఫీ చేసి చరిత్ర పుటల్లో రేవంత్ రెడ్డి పేరు లిఖించబడింది. పెద్ద ఎత్తున 31,000 కోట్లతోటి రుణమాఫీ చేసి దేశంలోనే ఎవరు చేయలేనటువంటి ఒక బృహత్తర కార్యక్రమం రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే మొన్నటికి మొన్న డల్లాస్ పర్యటనలో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించేందుకు తెలంగాణలో నూతన పెట్టుబడులు క్రియేట్ చేసి ఉపాధి అవకాశాలకు మెరుగుపరిచే దిశగా రేవంత్ రెడ్డి కీలక అడుగులు వేశారు. మరోవైపు కొన్ని పారిశ్రామికవేత్తలతో భేటీలు అయ్యి ప్రధానంగా ఎంఓఎల్ చేసుకున్నటువంటి సందర్భం. ఇట్లాంటి సందర్భంలో తాజాగా కూడా రేవంత్ రెడ్డి ఇట్లాంటి వాటి మీద మరొకసారి ఫోకస్ చేశారని చెప్పుకోవాలి. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కూడా ఖరారైంది. ప్రధానంగా ఆయన 4వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు అమెరికాలో పర్యటించబోతా ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆగస్టు 3న రాత్రి హైదరాబాద్ నుంచి బయలుదేరి సీఎం రేవంత్ రెడ్డి అట్లాగే ఆయనతో పాటుగా ఒక అధికారుల బృందం అట్లాగే మంత్రుల బృందం కూడా అమెరికాకు వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. తెలంగాణలో పెట్టుబడుల ఆకర్షణ ధ్యేయంగా ఇవాళ ప్రధానంగా ఈ అమెరికా పర్యటన కూడా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అమెరికాలోని డల్లాస్ అట్లాగే ఇతర ప్రాంతాలు కూడా పర్యటించి పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో భేటీలు నిర్వహించి మరోవైపు పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలతో భేటీల తర్వాత ఆయా సంస్థలకు సంబంధించినటువంటి రాష్ట్రంలో రావాల్సినటువంటి పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కొంత మౌలిక వస్తువులు మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి అంశాలు ఎక్స్ప్లెయిన్ చేసి ప్రధానంగా ఆ పెట్టుబడులు తెలంగాణలో ఆకర్షించేందుకు కొన్ని కీలకమైనటువంటి ఎంఓఏలు కూడా రేవంత్ రెడ్డి చేసుకునే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఆగస్టు 11న హైదరాబాద్ తిరిగి రాబోతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ప్రధానంగా 4వ తారీఖు నుంచి 9వ తారీఖు మధ్య కూడా అమెరికాలో పర్యటన కొనసాగే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు ప్రధానంగా ఆకర్షించే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలో పర్యటించి పలు సంస్థలు, కంపెనీల పెట్టుబడిదారులతో మమేకమవుతున్నారు. పెద్ద ఎత్తున వారితో భేటీలు నిర్వహించి చర్చలు జరిపే అవకాశం ఉంది. అయితే ఇవాళ చేసుకోబోయే ఎంఓఏలు చాలా కీలకంగా మారబోతున్నాయి. ఇప్పటికే గతంలో కూడా డల్లాస్లో ఆయన పెట్టుబడుల ఏదైతే దానికి సంబంధించినటువంటి ఆకర్షణ ధ్యేయంగా అప్పుడు కూడా ఆయన పర్యటన కొనసాగింది. గతంలో అక్కడ సదస్సులో హాజరై పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు వచ్చినటువంటి కంపెనీలతోటి ప్రతినిధులతో భేటీ అయి తెలంగాణలో సంబంధించిన టీఎస్ ఐపాస్ సంబంధించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రధానంగా వాళ్ళని ఆకర్షించే కార్యక్రమం అప్పట్లో రేవంత్ రెడ్డి చేశారు. సో ఇట్లాంటి సందర్భాలు ఇప్పుడు కూడా అమెరికా పర్యటన ప్రత్యేకంగా అమెరికాకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కంపెనీలు సీఈఓలతో మాట్లాడి కొంత ఎంఓఎల్ చేసుకుని తెలంగాణకు రావాల్సినటువంటి పెట్టుబడుల మీదే కొంత ఫోకస్ చేసే సందర్భం కనిపిస్తుంది. మరోవైపు ఖచ్చితంగా కూడా ఇట్లాంటి పెట్టుబడులు, నూతన పెట్టుబడులు తెలంగాణకు ఆకర్షించడం ద్వారా స్పష్టంగా తెలంగాణలో ఉన్నటువంటి యువతకి, నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు డైరెక్ట్ డిపెండెన్సీ, అట్లాగే ఇండైరెక్ట్ కూడా కొంత పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజం, మరోవైపు హైదరాబాద్ నగరం ఇప్పటికే పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరం బేస్ చేసుకునే రేవంత్ రెడ్డి ఫోకస్ అంతా కనిపిస్తుంది. మూసీ సుందరీకరణ కానీ, లేదంటే కనుక కొంత పూర్తి స్థాయిలో జిహెచ్ఎంసీ పరిధిని విస్తరించడం కానీ, హైడ్రా కానీ, కొంత ఇట్లా హైదరాబాద్ నగర ధ్యేయంగా ఫోకస్ చేస్తూ ఆయన ప్రధానంగా ముందుకు అడుగులు వేస్తున్నాడు. కీలకమైన అడుగులు పడుతున్నాయని చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో మరోవైపు మెట్రో ఎక్స్టెన్షన్ కూడా కొంత కీలకమైనటువంటి అడుగుగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో ఉన్నటువంటి అవకాశాలను వారికి వివరించి భారీగా పెట్టుబడులను సమీకరించే దృష్ట్యానే ఇవాళ స్పష్టంగా రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. మరోవైపు దీని వెనకాల భారీగా ఒక మంచి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. సో ఇప్పుడు అమెరికా పర్యటనకు సీఎంతో పాటుగా పరిశ్రమలు, అట్లాగే IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు, అట్లాగే కొంతమంది ఐఏఎస్లో కొంత బృందం, అంటే ఉన్నతాధికారుల బృందం కూడా వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు New York, Dallas, San Francisco, New Jersey ప్రాంతాల్లో ప్రముఖులతోటి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో సీఎం సమావేశం అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకు కొంత సమాచారం అందుతుంది. లైఫ్ సైన్సెస్ కానీ, ఎలక్ట్రికల్ వాహనాల తయారీ సంస్థ, టెక్నాలజీ రంగాల్లో ఉండే వ్యాపారుల నుంచి తెలంగాణకు పెట్టుబడులు తీసుకొచ్చేలా కూడా కొంత ఇప్పటికే ఒక అంచనాతోటి వాళ్ళు స్పష్టంగా అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. ఇప్పటికే అపాయింట్మెంట్స్ అన్ని కూడా ఫిక్స్ చేసుకుని కొంత ఆ దిశగా కొంత అడుగులు పడుతున్నాయి. మరోవైపు అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ కూడా కొంత తెలంగాణలో పెట్టుబడులు పెట్టే దిశగా ఆకర్షించేందుకే కొంత రేవంత్ రెడ్డి కీలక అడుగులు వేస్తున్నాడని చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా కూడా ఈ భేటీలు కొనసాగుతున్నటువంటి సందర్భంగా కొంత రాజకీయంగా కూడా కొంత ఎన్ఆర్ఐల గురించి కూడా కొంత సపోర్ట్ తెలంగాణకు, తెలంగాణ Congress సంబంధించినటువంటి నాయకులు కూడా కొంత ఎన్ఆర్ఐలు మద్దతు కోరే అవకాశం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇక్కడ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో న్యూజెర్సీలో ప్రవాస భారతీయులకు సంబంధించినటువంటి సమావేశంలో కూడా ప్రారంభించబోతున్నారు. పెద్ద ఎత్తున అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఎన్ఆర్ఐ Congress, ఆ Congress లో కూడా కొంత కీలకంగా పనిచేసే అవకాశాలు ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. అంటే అక్కడ ప్రసంగం కూడా ఉండే అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి అక్కడ పర్యటనలో భాగంగా పర్యటిస్తారు. అంటే అక్కడ ప్రధానంగా డల్లాస్, న్యూజెర్సీలో ఉన్నటువంటి ప్రవాసీలతో సమావేశం ఏర్పాటు చేసుకోబోతున్నారు. ముఖ్యంగా ఆగస్టు 4వ తేదీ రాయల్ ఆల్బర్ట్ ప్యాలెస్ హాల్లో జరిగే సమావేశాల్లో ప్రవాసులతో కూడా కలవబోతున్నారు. పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి ఇండియన్ ఓవర్సీస్ Congress తెలంగాణ విభాగం ఈ కార్యక్రమాన్ని అక్కడ సమన్వయపరుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇండియన్ ఓవర్సీస్ Congress ఏర్పాటు చేసినటువంటి సమావేశాల్లో ప్రవాస భారతీయులు అక్కడ ఉన్నటువంటి ప్రవాసులతో కూడా కొంత సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. మరోవైపు కొంత గతంలో డల్లాస్ కానీ లేకుంటే గతంలో కూడా అమెరికా పర్యటనలో ఉన్నటువంటి Cm Revanth Reddy KCR పైన నిప్పులు జరిగారు, KCR టార్గెట్ చేశారు. మరోవైపు గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో KCR ఏం చేశాడనే అంశాలపైన కూడా స్పష్టంగా అనేక సవాళ్లు అమెరికా వేదిక నుంచి విసిరినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో అమెరికాకు వెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఎటువంటి సంచలనాలకు దారితీస్తారు, ఎటువంటి కామెంట్స్ ఈసారి అక్కడి నుంచి చేసే అవకాశం ఉంటుంది? అంటే కేవలం పెట్టుబడులు ఆకర్షణీయ ధ్యేయంగా వెళ్తున్నప్పటికీ కూడా కొంత ఎన్ఆర్ఐ Congress ఏర్పాటు చేసినటువంటి అక్కడ ఆ ప్రవాసీలతో కొంత భేటీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రవాసీల్ని, అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐల మద్దతు కూడా కూడగొట్టే నేపథ్యంలో ఎటువంటి రాజకీయ కామెంట్స్ అక్కడి నుంచి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎప్పుడు అమెరికా పర్యటన వెళ్ళినప్పటికీ కూడా కొంత సెన్సేషనల్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. అంతకు ముందు గతంలో తానా ఆటా సభలకు వెళ్ళినప్పుడు కూడా కొంత కీలకమైనటువంటి వ్యాఖ్యలు అప్పుడు అమెరికాలో చేశాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ తాజాగా అమెరికా పర్యటన వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడబోతారు, అక్కడ రాజకీయంగా ఎటువంటి కామెంట్స్, ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఫిరాయింపులకు సంబంధించిన వ్యవహారం జరుగుతుంది. అంటే ఎన్ఆర్ఐలు ఎటువంటి క్వశ్చన్స్ అందించే అవకాశం ఉంది రేవంత్ రెడ్డికి, మరోవైపు ఆయన స్పీచ్లో కూడా ఎటువంటి కామెంట్స్ చేసే అవకాశం ఉంది. ఒకవైపు ఫిరాయింపులు, మరోవైపు హరీష్ రావు రాజీనామా డ్రామా, మరోవైపు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ, ఇట్లా కీలకమైనటువంటి రాజకీయంగా కూడా కీలకమైనటువంటి అంశాలు తెలంగాణ రాష్ట్రంలో ముడిపడినటువంటి నేపథ్యంలో మరోవైపు ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి తెలంగాణ ఆంధ్రాకు సంబంధించినటువంటి విభజన సమస్యలు కూడా కొంత పరిష్కారం అయ్యే దిశగా రేవంత్ రెడ్డి కీలక అడుగులు పడుతున్నటువంటి సందర్భంగా ఎటువంటి వ్యాఖ్యలు వచ్చే అవకాశం ఉంటుంది, ఎటువంటి ఈ వ్యాఖ్యల పరంపర, ఈ వ్యాఖ్యల దుమారం ఏ విధంగా కొంత తెలంగాణ రాజకీయాలని కొంత ప్రభావితం చేసే అవకాశం ఉంటాయనేది కూడా కొంత ఆసక్తి రేగింది. పెద్ద ఎత్తున ఇవాళ అందరి దృష్టి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన మీద అయితే ఉంది. మరి ఎటువంటి పెట్టుబడులు వస్తాయి, ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటుంది, ఏ ఏ సంస్థలు, ఎందుకంటే ఎలక్ట్రానిక్ రంగం కానీ లేకుంటే ఈవీ రంగం కానీ ఇవాళ ప్రధానంగా ఈ రెండు రంగాలే కొంత కీలకంగా ముందడుగులు వేస్తున్నాయి. అంటే పరిశ్రమలు పెద్ద ఎత్తున ఈ రంగాల నుంచే పరిశ్రమలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ పెట్టుబడులు వస్తున్నటువంటి సందర్భంగా ఎటువంటి కంపెనీలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక పెద్ద ఎత్తున ఒక ఈవీ కార్ల కంపెనీ కూడా తయారీదారులు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టబోతున్న సమాచారం. సో ఇప్పుడు తెలంగాణ కూడా దానికి ఏపీకి ధీటుగా పోటీగా పనిచేయాలని కూడా రేవంత్ రెడ్డి గత కొంతకాలంగా చెప్తుండడం, మరోవైపు ఎటువంటి పెట్టుబడులు ఆకర్షణీయ ధ్యేయంగా ఇవాళ రేవంత్ రెడ్డి అంటే ప్రధానంగా మెట్రో నగరాల్లో ఐటీలో ఇప్పటికే కొంత హైదరాబాద్ చెరగని ముద్రేసింది, పెద్ద ఎత్తున IT రంగంలో దూసుకెళ్తున్నటువంటి సందర్భంగా ఇవాళ పరిశ్రమలకు సంబంధించి కూడా కొంత కీలకంగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇవాళ ఈవీ రంగం ప్రధానంగా నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా కొంత ఈవీ మీద దృష్టి పెడుతున్నటువంటి సందర్భంగా ఈవీ కానీ ఎలక్ట్రానిక్ రంగం కానీ ఈ రెండు రంగాల్లో ఉన్నటువంటి పరిశ్రమలు, పరిశ్రమవేత్తలను కూడా కొంత కలిసి వాళ్ళతోటి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేయించి ఖచ్చితంగా కూడా ఇక్కడ ప్రధానంగా కొంత మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ లాగా ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా కూడా రానున్నటువంటి భవిష్యత్ తరాలకి కొంత నూతన ఉపాధి అవకాశాలు క్రియేట్ చేసే విధంగానే కొంత రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగానే ఇవాళ అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. మొత్తం మీద 4వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు దాదాపుగా వారం రోజుల పాటు అమెరికాలోనే రేవంత్ రెడ్డి గడపబోతా ఉన్నారు. చాలా బిజీ షెడ్యూల్ ఉండబోతోంది. ఆయనతో పాటుగా మంత్రి శ్రీధర్ బాబు కూడా కొంత అకామిడేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అమెరికా పర్యటనకి. మరోవైపు అధికారుల బృందం కూడా వెళ్ళబోతుంది. అనేక కంపెనీలతో కూడా ఒప్పందాలు కూడా చేసుకునే అవకాశాలు ఉన్నట్టుగా కూడా సీఎంఓ వర్గాలు స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే అనేక సంచలనాలకి కేంద్ర బిందువుగా మారుతున్న సందర్భాల్లోనే ఇప్పటికే రైతు రుణమాఫీ చేసి చరిత్ర పుటల్లో రేవంత్ రెడ్డి పేరు లిఖించబడింది. పెద్ద ఎత్తున 31,000 కోట్లతోటి రుణమాఫీ చేసి దేశంలోనే ఎవరూ చేయలేనటువంటి ఒక బృహత్తర కార్యక్రమం రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే మొన్నటికి మొన్న డల్లాస్ పర్యటనలో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించేందుకు తెలంగాణలో నూతన పెట్టుబడులు క్రియేట్ చేసి ఉపాధి అవకాశాలకు మెరుగుపరిచే దిశగా రేవంత్ రెడ్డి కీలక అడుగులు వేశారు. మరోవైపు కొన్ని పారిశ్రామికవేత్తలతో భేటీలు అయ్యి ప్రధానంగా ఎంఓఎల్ చేసుకున్నటువంటి సందర్భం. ఇట్లాంటి సందర్భంలో తాజాగా కూడా రేవంత్ రెడ్డి ఇట్లాంటి వాటి మీద మరొకసారి ఫోకస్ చేశారని చెప్పుకోవాలి. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కూడా ఖరారైంది. ప్రధానంగా ఆయన 4వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు అమెరికాలో పర్యటించబోతా ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆగస్టు 3న రాత్రి హైదరాబాద్ నుంచి బయలుదేరి సీఎం రేవంత్ రెడ్డి అట్లాగే ఆయనతో పాటుగా ఒక అధికారుల బృందం అట్లాగే మంత్రుల బృందం కూడా అమెరికాకు వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. తెలంగాణలో పెట్టుబడుల ఆకర్షణ ధ్యేయంగా ఇవాళ ప్రధానంగా ఈ అమెరికా పర్యటన కూడా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అమెరికాలోని డల్లాస్ అట్లాగే ఇతర ప్రాంతాలు కూడా పర్యటించి పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో భేటీలు నిర్వహించి మరోవైపు పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలతో భేటీల తర్వాత ఆయా సంస్థలకు సంబంధించినటువంటి రాష్ట్రంలో రావాల్సినటువంటి పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కొంత మౌలిక వస్తువులు, మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి అంశాలు ఎక్స్ప్లెయిన్ చేసి ప్రధానంగా ఆ పెట్టుబడులు తెలంగాణలో ఆకర్షించేందుకు కొన్ని కీలకమైనటువంటి ఎంఓఏలు కూడా రేవంత్ రెడ్డి చేసుకునే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఆగస్టు 11న హైదరాబాద్ తిరిగి రాబోతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ప్రధానంగా 4వ తారీఖు నుంచి 9వ తారీఖు మధ్య కూడా అమెరికాలో పర్యటన కొనసాగే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు ప్రధానంగా ఆకర్షించే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలో పర్యటించి పలు సంస్థలు, కంపెనీల పెట్టుబడిదారులతో మమేకమవుతున్నారు. పెద్ద ఎత్తున వారితో భేటీలు నిర్వహించి చర్చలు జరిపే అవకాశం ఉంది. అయితే ఇవాళ చేసుకోబోయే ఎంఓఏలు చాలా కీలకంగా మారబోతున్నాయి. ఇప్పటికే గతంలో కూడా డల్లాస్లో ఆయన పెట్టుబడుల ఏదైతే దానికి సంబంధించినటువంటి ఆకర్షణ ధ్యేయంగా అప్పుడు కూడా ఆయన పర్యటన కొనసాగింది. గతంలో అక్కడ సదస్సులో హాజరై పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు వచ్చినటువంటి కంపెనీలతోటి ప్రతినిధులతో భేటీ అయి తెలంగాణలో సంబంధించిన టీఎస్ ఐపాస్ సంబంధించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రధానంగా వాళ్ళని ఆకర్షించే కార్యక్రమం అప్పట్లో రేవంత్ రెడ్డి చేశారు. సో ఇట్లాంటి సందర్భాలు ఇప్పుడు కూడా అమెరికా పర్యటన ప్రత్యేకంగా అమెరికాకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కంపెనీలు సీఈఓలతో మాట్లాడి కొంత ఎంఓఎల్ చేసుకుని తెలంగాణకు రావాల్సినటువంటి పెట్టుబడుల మీదే కొంత ఫోకస్ చేసే సందర్భం కనిపిస్తుంది. మరోవైపు ఖచ్చితంగా కూడా ఇట్లాంటి పెట్టుబడులు, నూతన పెట్టుబడులు తెలంగాణకు ఆకర్షించడం ద్వారా స్పష్టంగా తెలంగాణలో ఉన్నటువంటి యువతకి, నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు డైరెక్ట్ డిపెండెన్సీ అట్లాగే ఇండైరెక్ట్ కూడా కొంత పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజం, మరోవైపు హైదరాబాద్ నగరం ఇప్పటికే పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరం బేస్ చేసుకునే రేవంత్ రెడ్డి ఫోకస్ అంతా కనిపిస్తుంది. మూసీ సుందరీకరణ కానీ, లేదంటే కనుక కొంత పూర్తి స్థాయిలో జిహెచ్ఎంసీ పరిధిని విస్తరించడం కానీ, హైడ్రా కానీ కొంత ఇట్లా హైదరాబాద్ నగర ధ్యేయంగా ఫోకస్ చేస్తూ ఆయన ప్రధానంగా ముందుకు అడుగులు వేస్తున్నాడు. కీలకమైన అడుగులు పడుతున్నాయని చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో మరోవైపు మెట్రో ఎక్స్టెన్షన్ కూడా కొంత కీలకమైనటువంటి అడుగుగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో ఉన్నటువంటి అవకాశాలను వారికి వివరించి భారీగా పెట్టుబడులను సమీకరించే దృష్ట్యానే ఇవాళ స్పష్టంగా రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. మరోవైపు దీని వెనకాల భారీగా ఒక మంచి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. సో ఇప్పుడు అమెరికా పర్యటనకు సీఎంతో పాటుగా పరిశ్రమలు అట్లాగే IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు, అట్లాగే కొంతమంది ఐఏఎస్లో కొంత బృందం అంటే ఉన్నతాధికారుల బృందం కూడా వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు New York, Dallas, San Francisco, New Jersey ప్రాంతాల్లో ప్రముఖులతోటి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో సీఎం సమావేశం అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకు కొంత సమాచారం అందుతుంది. లైఫ్ సైన్సెస్ కానీ, ఎలక్ట్రికల్ వాహనాల తయారీ సంస్థ, టెక్నాలజీ రంగాల్లో ఉండే వ్యాపారుల నుంచి తెలంగాణకు పెట్టుబడులు తీసుకొచ్చేలా కూడా కొంత ఇప్పటికే ఒక అంచనాతోటి వాళ్ళు స్పష్టంగా అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. ఇప్పటికే అపాయింట్మెంట్స్ అన్ని కూడా ఫిక్స్ చేసుకుని కొంత ఆ దిశగా కొంత అడుగులు పడుతున్నాయి. మరోవైపు అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ కూడా కొంత తెలంగాణలో పెట్టుబడులు పెట్టే దిశగా ఆకర్షించేందుకే కొంత రేవంత్ రెడ్డి కీలక అడుగులు వేస్తున్నాడని చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా కూడా ఈ భేటీలు కొనసాగుతున్నటువంటి సందర్భంగా కొంత రాజకీయంగా కూడా కొంత ఎన్ఆర్ఐల గురించి కూడా కొంత సపోర్ట్ తెలంగాణకు, తెలంగాణ Congress సంబంధించినటువంటి నాయకులు కూడా కొంత ఎన్ఆర్ఐలు మద్దతు కోరే అవకాశం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇక్కడ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో న్యూజెర్సీలో ప్రవాస భారతీయులకు సంబంధించినటువంటి సమావేశంలో కూడా ప్రారంభించబోతున్నారు. పెద్ద ఎత్తున అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఎన్ఆర్ఐ Congress, ఆ Congress లో కూడా కొంత కీలకంగా పనిచేసే అవకాశాలు ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. అంటే అక్కడ ప్రసంగం కూడా ఉండే అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి అక్కడ పర్యటనలో భాగంగా పర్యటిస్తారు. అంటే అక్కడ ప్రధానంగా డల్లాస్, న్యూజెర్సీలో ఉన్నటువంటి ప్రవాసీలతో సమావేశం ఏర్పాటు చేసుకోబోతున్నారు. ముఖ్యంగా ఆగస్టు 4వ తేదీ రాయల్ ఆల్బర్ట్ ప్యాలెస్ హాల్లో జరిగే సమావేశాల్లో ప్రవాసులతో కూడా కలవబోతున్నారు. పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి ఇండియన్ ఓవర్సీస్ Congress తెలంగాణ విభాగం ఈ కార్యక్రమాన్ని అక్కడ సమన్వయపరుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇండియన్ ఓవర్సీస్ Congress ఏర్పాటు చేసినటువంటి సమావేశాల్లో ప్రవాస భారతీయులు అక్కడ ఉన్నటువంటి ప్రవాసులతో కూడా కొంత సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. మరోవైపు కొంత గతంలో డల్లాస్ కానీ లేకుంటే గతంలో కూడా అమెరికా పర్యటనలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి KCR పైన నిప్పులు జరిగారు, KCR టార్గెట్ చేశారు. మరోవైపు గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో KCR ఏం చేశాడనే అంశాలపైన కూడా స్పష్టంగా అనేక సవాళ్లు అమెరికా వేదిక నుంచి విసిరినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో అమెరికాకు వెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఎటువంటి సంచలనాలకు దారితీస్తారు, ఎటువంటి కామెంట్స్ ఈసారి అక్కడి నుంచి చేసే అవకాశం ఉంటుంది? అంటే కేవలం పెట్టుబడులు ఆకర్షణీయ ధ్యేయంగా వెళ్తున్నప్పటికీ కూడా కొంత ఎన్ఆర్ఐ Congress ఏర్పాటు చేసినటువంటి అక్కడ ఆ ప్రవాసీలతో కొంత భేటీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రవాసీల్ని, అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐల మద్దతు కూడా కూడగొట్టే నేపథ్యంలో ఎటువంటి రాజకీయ కామెంట్స్ అక్కడి నుంచి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎప్పుడు అమెరికా పర్యటన వెళ్ళినప్పటికీ కూడా కొంత సెన్సేషనల్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. అంతకు ముందు గతంలో తానా ఆటా సభలకు వెళ్ళినప్పుడు కూడా కొంత కీలకమైనటువంటి వ్యాఖ్యలు అప్పుడు అమెరికాలో చేశాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ తాజాగా అమెరికా పర్యటన వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడబోతారు, అక్కడ రాజకీయంగా ఎటువంటి కామెంట్స్, ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఫిరాయింపులకు సంబంధించిన వ్యవహారం జరుగుతుంది. అంటే ఎన్ఆర్ఐలు ఎటువంటి క్వశ్చన్స్ అందించే అవకాశం ఉంది రేవంత్ రెడ్డికి, మరోవైపు ఆయన స్పీచ్లో కూడా ఎటువంటి కామెంట్స్ చేసే అవకాశం ఉంది. ఒకవైపు ఫిరాయింపులు, మరోవైపు హరీష్ రావు రాజీనామా డ్రామా, మరోవైపు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ, ఇట్లా కీలకమైనటువంటి రాజకీయంగా కూడా కీలకమైనటువంటి అంశాలు తెలంగాణ రాష్ట్రంలో ముడిపడినటువంటి నేపథ్యంలో మరోవైపు ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి తెలంగాణ ఆంధ్రాకు సంబంధించినటువంటి విభజన సమస్యలు కూడా కొంత పరిష్కారం అయ్యే దిశగా రేవంత్ రెడ్డి కీలక అడుగులు పడుతున్నటువంటి సందర్భంగా ఎటువంటి వ్యాఖ్యలు వచ్చే అవకాశం ఉంటుంది, ఎటువంటి ఈ వ్యాఖ్యల పరంపర, ఈ వ్యాఖ్యల దుమారం ఏ విధంగా కొంత తెలంగాణ రాజకీయాలని కొంత ప్రభావితం చేసే అవకాశం ఉంటాయనేది కూడా కొంత ఆసక్తి రేగింది. పెద్ద ఎత్తున ఇవాళ అందరి దృష్టి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన మీద అయితే ఉంది. మరి ఎటువంటి పెట్టుబడులు వస్తాయి, ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటుంది, ఏ ఏ సంస్థలు, ఎందుకంటే ఎలక్ట్రానిక్ రంగం కానీ లేకుంటే ఈవీ రంగం కానీ ఇవాళ ప్రధానంగా ఈ రెండు రంగాలే కొంత కీలకంగా ముందడుగులు వేస్తున్నాయి. అంటే పరిశ్రమలు పెద్ద ఎత్తున ఈ రంగాల నుంచే పరిశ్రమలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ పెట్టుబడులు వస్తున్నటువంటి సందర్భంగా ఎటువంటి కంపెనీలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక పెద్ద ఎత్తున ఒక ఈవీ కార్ల కంపెనీ కూడా తయారీదారులు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టబోతున్న సమాచారం. సో ఇప్పుడు తెలంగాణ కూడా దానికి ఏపీకి ధీటుగా పోటీగా పనిచేయాలని కూడా రేవంత్ రెడ్డి గత కొంతకాలంగా చెప్తుండడం, మరోవైపు ఎటువంటి పెట్టుబడులు ఆకర్షణీయ ధ్యేయంగా ఇవాళ రేవంత్ రెడ్డి అంటే ప్రధానంగా మెట్రో నగరాల్లో ఐటీలో ఇప్పటికే కొంత హైదరాబాద్ చెరగని ముద్రేసింది, పెద్ద ఎత్తున IT రంగంలో దూసుకెళ్తున్నటువంటి సందర్భంగా ఇవాళ పరిశ్రమలకు సంబంధించి కూడా కొంత కీలకంగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇవాళ ఈవీ రంగం ప్రధానంగా నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా కొంత ఈవీ మీద దృష్టి పెడుతున్నటువంటి సందర్భంగా ఈవీ కానీ ఎలక్ట్రానిక్ రంగం కానీ ఈ రెండు రంగాల్లో ఉన్నటువంటి పరిశ్రమలు పరిశ్రమవేత్తలను కూడా కొంత కలిసి వాళ్ళతోటి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేయించి ఖచ్చితంగా కూడా ఇక్కడ ప్రధానంగా కొంత మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ లాగా ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా కూడా రానున్నటువంటి భవిష్యత్ తరాలకి కొంత నూతన ఉపాధి అవకాశాలు క్రియేట్ చేసే విధంగానే కొంత రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగానే ఇవాళ అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. మొత్తం మీద 4వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు దాదాపుగా వారం రోజుల పాటు అమెరికాలోనే రేవంత్ రెడ్డి గడపబోతా ఉన్నారు. చాలా బిజీ షెడ్యూల్ ఉండబోతోంది. ఆయనతో పాటుగా మంత్రి శ్రీధర్ బాబు కూడా కొంత అకామిడేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అమెరికా పర్యటనకి. మరోవైపు అధికారుల బృందం కూడా వెళ్ళబోతుంది. అనేక కంపెనీలతో కూడా ఒప్పందాలు కూడా చేసుకునే అవకాశాలు ఉన్నట్టుగా కూడా సీఎంఓ వర్గాలు స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే అనేక సంచలనాలకి కేంద్ర బిందువుగా మారుతున్న ఇటువంటి సందర్భాల్లోనే ఇప్పటికే రైతు రుణమాఫీ చేసి చరిత్ర పుటల్లో రేవంత్ రెడ్డి పేరు లిఖించబడింది. పెద్ద ఎత్తున 31,000 కోట్లతోటి రుణమాఫీ చేసి దేశంలోనే ఎవరు చేయలేనటువంటి ఒక బృహత్తర కార్యక్రమం రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే మొన్నటికి మొన్న డల్లాస్ పర్యటనలో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించేందుకు తెలంగాణలో నూతన పెట్టుబడులు క్రియేట్ చేసి ఉపాధి అవకాశాలకు మెరుగుపరిచే దిశగా రేవంత్ రెడ్డి కీలక అడుగులు వేశారు. మరోవైపు కొన్ని పారిశ్రామికవేత్తలతో భేటీలు అయ్యి ప్రధానంగా ఎంఓఎల్ చేసుకున్నటువంటి సందర్భం. ఇట్లాంటి సందర్భంలో తాజాగా కూడా రేవంత్ రెడ్డి ఇట్లాంటి వాటి మీద మరొకసారి ఫోకస్ చేశారని చెప్పుకోవాలి. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కూడా ఖరారైంది. ప్రధానంగా ఆయన 4వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు అమెరికాలో పర్యటించబోతా ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆగస్టు 3న రాత్రి హైదరాబాద్ నుంచి బయలుదేరి సీఎం రేవంత్ రెడ్డి అట్లాగే ఆయనతో పాటుగా ఒక అధికారుల బృందం అట్లాగే మంత్రుల బృందం కూడా అమెరికాకు వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. తెలంగాణలో పెట్టుబడుల ఆకర్షణ ధ్యేయంగా ఇవాళ ప్రధానంగా ఈ అమెరికా పర్యటన కూడా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అమెరికాలోని డల్లాస్ అట్లాగే ఇతర ప్రాంతాలు కూడా పర్యటించి పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో భేటీలు నిర్వహించి మరోవైపు పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలతో భేటీల తర్వాత ఆయా సంస్థలకు సంబంధించినటువంటి రాష్ట్రంలో రావాల్సినటువంటి పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కొంత మౌలిక వస్తువులు మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి అంశాలు ఎక్స్ప్లెయిన్ చేసి ప్రధానంగా ఆ పెట్టుబడులు తెలంగాణలో ఆకర్షించేందుకు కొన్ని కీలకమైనటువంటి ఎంఓఏలు కూడా రేవంత్ రెడ్డి చేసుకునే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఆగస్టు 11న హైదరాబాద్ తిరిగి రాబోతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ప్రధానంగా 4వ తారీఖు నుంచి 9వ తారీఖు మధ్య కూడా అమెరికాలో పర్యటన కొనసాగే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు ప్రధానంగా ఆకర్షించే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలో పర్యటించి పలు సంస్థలు, కంపెనీల పెట్టుబడిదారులతో మమేకమవుతున్నారు. పెద్ద ఎత్తున వారితో భేటీలు నిర్వహించి చర్చలు జరిపే అవకాశం ఉంది. అయితే ఇవాళ చేసుకోబోయే ఎంఓఏలు చాలా కీలకంగా మారబోతున్నాయి. ఇప్పటికే గతంలో కూడా డల్లాస్లో ఆయన పెట్టుబడుల ఏదైతే దానికి సంబంధించినటువంటి ఆకర్షణ ధ్యేయంగా అప్పుడు కూడా ఆయన పర్యటన కొనసాగింది. గతంలో అక్కడ సదస్సులో హాజరై పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు వచ్చినటువంటి కంపెనీలతోటి ప్రతినిధులతో భేటీ అయి తెలంగాణలో సంబంధించిన టీఎస్ ఐపాస్ సంబంధించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రధానంగా వాళ్ళని ఆకర్షించే కార్యక్రమం అప్పట్లో రేవంత్ రెడ్డి చేశారు. సో ఇట్లాంటి సందర్భాలు ఇప్పుడు కూడా అమెరికా పర్యటన ప్రత్యేకంగా అమెరికాకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కంపెనీలు సీఈఓలతో మాట్లాడి కొంత ఎంఓఎల్ చేసుకుని తెలంగాణకు రావాల్సినటువంటి పెట్టుబడుల మీదే కొంత ఫోకస్ చేసే సందర్భం కనిపిస్తుంది. మరోవైపు ఖచ్చితంగా కూడా ఇట్లాంటి పెట్టుబడులు, నూతన పెట్టుబడులు తెలంగాణకు ఆకర్షించడం ద్వారా స్పష్టంగా తెలంగాణలో ఉన్నటువంటి యువతకి, నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు డైరెక్ట్ డిపెండెన్సీ, అట్లాగే ఇండైరెక్ట్ కూడా కొంత పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజం, మరోవైపు హైదరాబాద్ నగరం ఇప్పటికే పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరం బేస్ చేసుకునే రేవంత్ రెడ్డి ఫోకస్ అంతా కనిపిస్తుంది. మూసీ సుందరీకరణ కానీ, లేదంటే కనుక కొంత పూర్తి స్థాయిలో జిహెచ్ఎంసీ పరిధిని విస్తరించడం కానీ, హైడ్రా కానీ, కొంత ఇట్లా హైదరాబాద్ నగర ధ్యేయంగా ఫోకస్ చేస్తూ ఆయన ప్రధానంగా ముందుకు అడుగులు వేస్తున్నాడు. కీలకమైన అడుగులు పడుతున్నాయని చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో మరోవైపు మెట్రో ఎక్స్టెన్షన్ కూడా కొంత కీలకమైనటువంటి అడుగుగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో ఉన్నటువంటి అవకాశాలను వారికి వివరించి భారీగా పెట్టుబడులను సమీకరించే దృష్ట్యానే ఇవాళ స్పష్టంగా రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. మరోవైపు దీని వెనకాల భారీగా ఒక మంచి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. సో ఇప్పుడు అమెరికా పర్యటనకు సీఎంతో పాటుగా పరిశ్రమలు, అట్లాగే IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు, అట్లాగే కొంతమంది ఐఏఎస్లో కొంత బృందం, అంటే ఉన్నతాధికారుల బృందం కూడా వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు New York, Dallas, San Francisco, New Jersey ప్రాంతాల్లో ప్రముఖులతోటి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో సీఎం సమావేశం అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకు కొంత సమాచారం అందుతుంది. లైఫ్ సైన్సెస్ కానీ, ఎలక్ట్రికల్ వాహనాల తయారీ సంస్థ, టెక్నాలజీ రంగాల్లో ఉండే వ్యాపారుల నుంచి తెలంగాణకు పెట్టుబడులు తీసుకొచ్చేలా కూడా కొంత ఇప్పటికే ఒక అంచనాతోటి వాళ్ళు స్పష్టంగా అమెరికా పర్యటన కొనసాగే అవకాశం ఉంది. ఇప్పటికే అపాయింట్మెంట్స్ అన్ని కూడా ఫిక్స్ చేసుకుని కొంత ఆ దిశగా కొంత అడుగులు పడుతున్నాయి. మరోవైపు అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ కూడా కొంత తెలంగాణలో పెట్టుబడులు